వదిలేసాం, మిమ్మల్ని వదిలేసామండి బాబు.
కాకినాడకి ఇచ్చినాయే కదా.
ఏమోండి బాబు, ఎవరు వచ్చారో ఇప్పుడు ఏదో అంటే వస్తున్నాం.
అవునా? సరే, ఇక్కడ మన ఊళ్ళోకి ఎవరికి ఇవ్వలేదు రాజుబాబు. ఈసారి అందులో పార్కు అన్నీ వస్తాయి, అన్నీ సిస్టమేటిక్గా చేస్తారు. స్పెక్ట్రమ్ కంపెనీ పక్కన కొమరగిరిలో అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఎస్సీజెడ్లో ల్యాండ్ని క్లియర్ చేసి అటు కొమరగిరికి మత్స్యకారులకి ఇవ్వాలని చెప్పి మేము ఆ ప్రపోజల్ అప్పుడు పెట్టాము తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో. మరి తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చాక అప్పుడున్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన నియోజకవర్గానికి సంబంధించిన ఈ భూముల్ని మనకు అవ్వకుండా కాకినాడ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దీని మీదే మరి ఎలక్షన్లో కూడా పవన్ కళ్యాణ్ గారు మేము కూడా ఉప్పాడ జంక్షన్లో పేదవాళ్ళందరికీ కూడా పట్టాలు ఇస్తామని చెప్పాం. దీని మీద కలెక్టర్ గారికి కూడా లెటర్ ఇచ్చారు. నేను పవన్ కళ్యాణ్ గారికి కూడా లెటర్ పంపించాను, అది కళ్యాణ్ గారు కూడా కలెక్టర్ గారికి పంపించారు. వెరిఫికేషన్ చేసి కొమరగిరిలో బ్యాలెన్స్ ఉన్నాయి, అదేవిధంగా ఇక్కడ ఆనంద్ నగరం భూములకి సంబంధించి స్థానికులకి ఇస్తాం. ఎట్టి పరిస్థితుల్లోనే స్థానికులకి ఇక్కడ పట్టాలు ఇస్తారు, బయట వాళ్ళకి ఇచ్చే పరిస్థితి లేదు. అవన్నీ కూడా క్యాన్సిల్ అవుతాయి. ఇక్కడ నుంచి నాగంపేట నుంచి చినకాదల దొడ్డి, పెదకాదల దొడ్డి, ఆనందనగరం, అలాగే సొంటివారి పాకలు, అలాగే కొండవరం కూడా దగ్గర అవుతుంది కదా కొంత, కొండవరం, గోర్స, ఈ గ్రామాల్లో అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఇచ్చి ఇంటికి లోన్ ఇచ్చే ఏర్పాటు కూటమి ప్రభుత్వంలో చేస్తామని తెలియజేసుకుంటున్నాను. ఏం చేయాలంటే మిమ్మల్ని నేను ఓట్లు అడిగేటప్పుడు కూడా అందరికీ చెప్పాం, అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇస్తామని కూడా అందరికీ చెప్పాం. బీసీలు అన్న వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ మీకు ఎక్కువ బీసీలు మెజార్టీ, ఎస్సీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు. ఎవరికి కూడా ఈ గ్రామాల్లో స్థలం లేదన్న పరిస్థితి లేకుండా అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇస్తారు. కొంత సమయం పడుతుంది. ఎంచేదంటే మొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో మంత్రులందరూ కలిసి ఎవరైతే ఇవన్నీ పేపర్ల మీద చేసి ఉన్నాయో అవన్నీ కూడా క్యాన్సిల్ చేసి ఎంక్వైరీ చేసి నిజమైన అర్హులకి ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచనకి ప్రభుత్వం వచ్చింది. కొంచెం సమయం పడుతుంది కాబట్టి మీరు మొన్న మరి ఈ కమ్యూనిస్టులు వచ్చారు, అంటే విధానం కరెక్ట్ కాదు, విమర్శించకూడదు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చే అన్నాళ్ళు తొమ్మిది నెలలు అయింది, ఈ పనిలోనే ఉన్నారు కదా, దీనికి కొన్ని చట్టాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి, అవి క్యాన్సిల్ చేయాలన్నా ఇంకోటి చేయాలన్నా ఏది ఏమైనా ఇక్కడ పుట్టిన వాళ్ళకి, ఇక్కడ స్థానికులకే, ఇక్కడ ఉన్న గ్రామస్తులకే ఇవ్వడం జరుగుతుంది తప్పితే ఎక్కడో కాకినాడలో ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరగదు. అవన్నీ క్యాన్సిల్ అవుతాయని కూడా తెలియజేస్తున్నాం. అంచేత ఏంటంటే కూటమి ప్రభుత్వంలో అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, కళ్యాణ్ గారు కానీ, మేము కానీ అందరం కూడా మీకు ఇవ్వాలన్న ఆలోచనతో ఉన్నాం. నేను కూడా ఎలక్షన్లో ప్రతి పేటలో కూడా చెప్పడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం అందరికీ ఇళ్ళ స్థలాలు వస్తాయి, ఎవరో బెంగ పెట్టుకోకర్లేదు, ఎవరో కూడా గొడవలకు వెళ్ళి లేనిపోయిన కేసులు కూడా పెట్టించుకోవద్దని కూడా తెలియజేస్తాం. పరిపాలనలో పేదవాళ్ళ మీద ప్రేమ కాదు. పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ డెబ్బై రెండు ఎకరాలు ఆనంద ఆనందనగరం లేఅవుట్, అలాగే పవర్ ప్లాంట్ దగ్గర కొమరగిరికి పంచాయతీ సంబంధించి అక్కడ నూట ముప్పై ఎకరాలు, నూట నలభై ఎకరాలు, వీటన్నిటి మీద కూడా పెద్ద స్కామ్ జరిగింది. ఈ రెండు డబ్బుల కోసం చేసి కాకినాడ ఎమ్మెల్యేకి అమ్మేశారు అప్పుడు ఉన్నవాళ్ళు. అప్పుడు ఉన్నవాళ్ళు ఎవరో మీ అందరికీ తెలుసు. అలాగే పిఠాపురాన్ని ఒక లేఅవుట్, అదే అరవై నాలుగు ఎకరాలు. అలాగే గొల్లప్రోలు ఒకటి, టోటల్గా ముప్పై ఐదు కోట్ల రూపాయలు స్కాము జరిగింది. పోనీ కొన్న ఏమన్నా ఊరు పక్కన కొన్నారా? ఇప్పుడు ఇన్ని గ్రామాలు ఉన్నాయి, గోరస పక్కన పది ఎకరాలు, నాగంపేటలో మూడు ఎకరాలు, అలాగే పెదకాలువల దొడ్డి దగ్గర ఒక ఐదు ఎకరాలు, ఇలాగ కొని ఉంటే గ్రామస్తులతో కలిసి బతుకుతారు కాబట్టి అందరూ ఆ గ్రామాన్ని కంటిన్యూటీగా ఈ గ్రామం పెరుగును. ఎక్కడెక్కడో వీళ్ళు కమిషన్ ఎకరానికి ఐదు లక్షలు ఆరు లక్షలు ఎవడైతే ఇస్తాడో అక్కడ ఈ భూములన్నీ కొన్నారు. ఆల్రెడీ ఎంక్వైరీ చేయమని కూడా చెప్పాం. అప్పుడు ఎవరైతే పరిపాలించారో వాళ్ళందరూ దీనికి బాధ్యులు. ఎంచేదంటే సుమారు ఇది డెబ్బై రెండు, అది వంద, నూట ఇరవై, నూట ఇరవై డెబ్బై రెండు, నూట తొంభై రెండు, పిఠాపురం అరవై, రెండు వందల యాభై, గొల్లప్రోలు ముప్పై, రెండు రెండు వందల ఎనభై ఎకరాలు, ఇంకా చెల్లా మతగా అన్నీ కలిసి, ఇంకా పల్లెటూర్లు అన్నీ కలిసి దగ్గర దగ్గర లేదంటే మూడు వందల ఇరవై మూడు వందల యాభై ఎకరాల మధ్యన ఉంది.
ఏడు వేల ఇరవై ఎకరాలు ఉందండి.
ముప్పై ఐదు కోట్ల రూపాయల స్కామ్ ఈ నియోజకవర్గంలో జరిగింది. అది బయటికి తీయవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది, జిల్లా కలెక్టర్ గారిది ఉంది, అధికారులది ఉంది. అలాగే ఇందులో ఫిల్లింగ్లు కూడా కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. మట్టి ఫిల్లింగ్లకు కూడా చెరువులు తవ్వేశారు, మట్టి ఎక్కడికి పోయిందో తెలియదు. పేరు ఏం పెట్టారు, ఉపాధి హామీ ప్రకారం ఈ మట్టి వెళ్తుందని చెప్పి ఒక స్టిక్కర్ తగిలించారు. వాటి మీద కూడా విజిలెన్స్ కంప్లైంట్ పెట్టాం, కలెక్టర్ గారి దగ్గర పెట్టాం, పంపామన్నారు, అదేమైందో తెలియదు. ఈ రెండిట్ల మీద ఎట్టి పరిస్థితుల్లోనే ఎంక్వైరీ చేసి తీరవలసింది ఈ ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేస్తూ, ఇక్కడ ఏదైతే ఉన్నాయో నాగంపేట, ఆనందనగరం, గోరస, అలాగే పెదకాలవలదొడ్డి, చిన్నకాలవలదొడ్డి, వెంకటరాయపురం, అలాగే సొంటివారి పాకలు, కొమరగిరి మెయిన్ విలేజ్, కొంత కొండవరం, ఎవరికైతే దగ్గరగా ఉన్నారో వీళ్ళందరికీ డెబ్బై రెండు ఎకరాల్లో ఇళ్ల స్థలాలు వస్తాయి. మేము ఎలక్షన్లో ఉప్పాడ జంక్షన్లో కూడా మేము మాట ఇచ్చాం, పవన్ కళ్యాణ్ గారు నేను కూడా. అలాగే నేను గ్రామాలు తిరిగేటప్పుడు కూడా అందరికీ పట్టాలు ఇస్తామని మాట ఇచ్చాం. ఓటు అడిగే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనే ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో పెట్టారు. వీటన్నిటిని క్యాన్సిల్ చేస్తారు. ఏవైతే కట్ కట్టలేదో అన్నీ క్యాన్సిల్ చేసి నిజమైన అర్హులకి ఎవరు కూడా ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళందరికీ పట్టాలు వస్తాయి. దాంతోపాటు ఇల్లు కడతారు. ఇది ఒక లేఅవుట్ కింద చేసి మరి ఏదైతే ఫెసిలిటీస్ ఉండాలో అక్కడ మరి ఎక్కడికక్కడ పార్కులు ఇవన్నీ కూడా సిస్టమేటిక్గా అన్నీ కూడా పెట్టి చేస్తారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, అందరూ కొద్దిగా సమయంతో ఓపికతో కొన్ని రోజులు ఆగితే అన్ని కార్యక్రమాలు పూర్తవుతాయని చెప్పి తెలియజేస్తాను.